Hi friends, welcome back to my channel. ఈరోజు మనము కమ్మనైన రుచికరమైన చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మిక్సీతో పని లేకుండా బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే నోటికి కమ్మగా రుచిగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చూసేద్దామా కూర ఎలా తయారు చేసుకోవాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకోండి. ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసినాను. నూనె వేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ మెజర్మెంట్ చికెన్కి చూపిస్తున్నాను. మీరు దాన్ని మీ చికెన్ని బట్టి మీరు వేసుకోండి ఆయిల్ని. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఇది మెంతికూర అండి, పచ్చి మెంతాకు బాగా కడిగి కట్ చేసి వేసి వేసుకోండి. మెంతికూర లేదంటే మీరు కసూరి మేతి కూడా ఇక్కడ ఈ ప్లేస్లో వాడచ్చు. ఇది ఇంత చిటుపట్లాడేది తగ్గిపోతుంది, పచ్చిదే కదా కొంచెము. బాగా వేగనిచ్చి తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను చిన్నగా ఇలా. అలాగే పచ్చి కరివేపాకు అండి, ఇది ఉంటే వేసుకోండి పచ్చిది, లేదంటే ఎండు కరివేపాకు అలా వేసేకపోవద్దండి. పచ్చి కరివేపాకు ఉంటే మాత్రమే వాడండి, లేకపోయినా నడుస్తుంది. ఇప్పుడు బాగా వేయించుదాం మనం ఆయిల్లో. చూడండి ఉల్లిగడ్డలు మగ్గిపోయినాయి కదా, సగానికి సగము ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా ఇలా మగ్గిపోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి. చికెన్ కడిగి నేను డ్రైన్ చేసి పెట్టేసిన, నీళ్ళన్నీ వడిచిపోయినాయి కదా. ఇప్పుడు చికెన్ని వేసి ఆయిల్లో బాగా మగ్గనిద్దాము. బాగా చికెన్ని మగ్గనిచ్చి తర్వాత పసుపు వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నాన్ వెజ్ పసుపు ఎక్కువే పడుతుంది. అలాగే కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి. వేసుకొని బాగా కలిపితే మనం చికెన్లో ఉండే వాటర్ కూడా వచ్చేస్తుంది కొంతసేపుకి. బాగా కలిపి మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే చికెన్లో వాటర్ వచ్చి ఉంటుంది. బాగా కలుపుదాం. ఇంకా బాగా ఇలా కలుపుతూ ఉండండి. నేను చూపించిన స్టెప్ బై స్టెప్ చేసుకోండి. పసుపు ఉప్పు వేసిన కొంతసేపు తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అయినంత మీరు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసే ట్రై చేయండి, పాకెట్లోదంతా వాడద్దండి, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముక్కలకు పట్టేలాగా మూత పెట్టేసుకుందాము. చూడండి ముక్కలకు పట్టింది, వాటర్ కూడా ఇంకా వచ్చింది కదా, చికెన్లో ఉండే నీరు కూడా ఇడిచింది. ఈ మూమెంట్లో మనము టమాటో వేసుకుందాము. చిన్న టమాటాలు అయితే రెండు తీసుకోండి, పెద్ద టమాటో అయితే ఒకటే వేసుకోండి. వేసి ఇది కూడా టమాటో కూడా బాగా అంతా స్మాష్ అయిపోతుందండి. బాగా ముచ్చిపెట్టేస్తాం బాగా కలిపి. ఇప్పుడు కారం పొడి కూడా వేసేసుకుందాము.
నేను చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను మళ్ళీ లాస్ట్లో చికెన్ మసాలా, గరం మసాలా రెండు వాడుతున్నాను కదా, అవి కూడా ఘాటు, అందుకే కారం ఇక్కడ కొద్దిగా తగ్గించినాను. మీరు ఇంట్లో తినేదాన్ని బట్టి కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటూ పోండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేస్తున్నాను. కారం అయితేనే ధనియాల పొడి వేసేసుకోండి. వేసేసుకొని అవి కూడా బాగా కలిపేయండి. ఇంకా మనకు టమాటాలు అలాగే ఉండే కదా, అవన్నీ బాగా మగ్గేదాకా మూత పెట్టేసుకుందాము. చూడండి, రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు అంత మూత పెడితే అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. నేను నాన్ స్టిక్లో చేస్తున్నాను కాబట్టి అడుగేమంటదు. మీరు మామూలు కడాయిలో చేసేటట్టుంటే స్టీల్ది అట్లా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. చూడండి, ఇంకా నీళ్ళు మనం ఒక్క డ్రాప్ కూడా ఎక్కడ వాటర్ వేయలేదు, చికెన్లో వాటర్ వస్తూ ఉంటుంది. దీనికి వాటర్ ఏం అవసరం లేదు. లాస్ట్లో నేను చూపిస్తాను, కొంచెం వేస్తాను. చూడండి, ఇది ఇప్పుడే జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకున్నాను మిక్సీలో. అది ఎందుకు వేస్ట్ చేయాలో అది కడిగి దీంట్లో వేసేస్తాము. మీరు రెండు ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోండి మీ గ్రేవీని బట్టి. నేను ఇక్కడ కొద్దిగా ఫ్రై లాగా చేస్తున్నాను, అందుకే ఎక్కువ వాటర్ వేయలేదు. చూడండి, చికెన్ కూడా అన్నీ ఉప్పు కారాలు పట్టి బాగా మగ్గుతూ ఉంది. టమాటా కూడా అంతా స్మాష్ అయింది కదా, మెత్తగా అయిపోయినాయి టమాటాలు కూడా, ఎక్కడ కనిపించమని తినే తినేటప్పుడు కూడా. ఈ మూమెంట్లో మనము పెరుగు వేసుకుందాము. ఒక గెరిటెడ్ పెరుగు, గట్టి పెరుగు వేసుకోండి. మీరు ముందే కూడా వేసుకోవచ్చు. నేను ముందు టమాటాలు వేసాను కదా, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. లాస్ట్లో వేయడం వల్ల కూడా చికెన్ బాగా ముక్కలకు పట్టి గ్రేవీ బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా పెరుగు వేసేసి బాగా కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టేసుకుందాము. అప్పుడు పెరుగులో ఉండే ఇది ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది కదా పెరుగులో, జిడ్డు అంశం అంతా వచ్చేసి బాగుంటుంది. ఇప్పుడు చికెన్ మసాలా చూడండి, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా ఒక చిన్న స్పూన్ వేసుకోండి. మీ దగ్గర చికెన్ మసాలా లేదంటే ఓన్లీ గరం మసాలా రెండు స్పూన్లు వేసేసుకోండి. ఏదైనా ఒకటి వేసుకున్నా కూడా నడుస్తుంది. నేను రెండు వేస్తున్నాను, కొంచెం బాగా ఘాటుగా ఉంటుందని. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఆయిల్ పక్కకు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, బాగా ఉడికి నూనె అంతా పక్కకు వచ్చేసింది కదా, కనిపిస్తుంది. అంతే, ఇంకా చికెన్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. మనం మిక్సీతో పని లేకుండా, కరెంట్ లేకుంటే కూడా మనము అన్ని మసాలా పౌడర్లతో మంచి చికెన్ కర్రీని రెడీ చేసేసానండి. మీరు కూడా ఈ సండే ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంత చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుందండి.
ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఈ టైప్ ట్రై చేయండి. అన్ని పొడులు వేసి చేసే చేయడం వల్ల మిక్సీతో కూడా అవసరం లేదు. బ్యాచిలర్స్ రూమ్లో ఉండే ఎవరైనా రూమ్లో ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈజీ అయిపోతుంది చేసుకోవడానికి. సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. గ్రేవీ ఉంటుంది, మనము రైస్లో కలుపుకొని తినేకి వైట్ రైస్కి మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thanks for watching.